హలో అండి, అందరికీ నమస్తే. సో ఎవరికైనా ఏ ఇంట్లో అయినా మానసిక ప్రశాంతత అనేది ఉండాలంటే సో ప్రతి ఒక్కరికి సొంతింటి కల అనేది నెరవేరాలి. సో అలా కొంతమందికి కానీ కొంతమందికి ఎన్ని సంవత్సరాలైనా సొంతింటి కల అనేది నెరవేరకుండా ఉంటుంది. సో బోలెడంత డబ్బు సంపాదిస్తారు, లేక ఆస్తులు కొంటూ ఉంటారు, అన్ని కోరికలు తీరుతాయి, కానీ గృహయోగం అనేది వాళ్ళకి కలిసి రాదు. అలాంటప్పుడు వాళ్ళకి ఎందుకు అలా జరుగుతుంది అంటే మనకి శాస్త్రాల ప్రకారం సో పూర్వజన్మ కర్మలు కావచ్చు, లేదంటే గ్రహ దోషాలు కావచ్చు, లేదంటే వాళ్ళు నివసించే ఇంటి వాస్తు దోషాలు కూడా దీనికి కారణం అనేది ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్లో సో ఈ కర్మలన్నింటినీ కూడా మనం తీర్చుకొని మనం కోరుకున్న గృహయోగం మనకి కలిసి రావాలంటే శాస్త్రీయంగా ఏదైనా పరిహారాలు ఉన్నాయా అనే విషయానికి వచ్చినట్లయితే ప్రతి సమస్యకి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా శాస్త్రీయంగా ఉంటాయి. సో కాకపోతే దాన్ని మనం సాధించుకోవడానికి కొంత సాధన అనేది తప్పనిసరిగా చేయాలి. సో ఆ రకంగా సొంత ఇంటి కల నెరవేరడానికి చేసుకోబోయే పరిహారాలేంటి, శాస్త్రీయంగా ఏం చెప్పబడ్డాయి అనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఇది 4 రకాలుగా చెప్తున్నాను. సో మీకు ఏది సౌకర్యంగా ఉంటే దాన్నైనా పాటించవచ్చు, లేదా ఈజీగా అనిపిస్తే 4 కూడా పాటించినట్లయితే గృహయోగం అనేది మన జీవితాలకి కలిసి వస్తుంది. మొదటి పాయింట్గా శుక్రవారం రోజు చేసే పూజలు లక్ష్మీ అనుగ్రహానికి ప్రత్యేకం కాబట్టి అందులోనూ గృహయోగానికి శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మికి తెల్లని పట్టు వస్త్రాలు సమర్పణ చేసి బ్రాహ్మీయ ముహూర్తంలో చేసుకోవాలంటే సూర్యోదయానికి పూర్వమే ఎవరైతే ఏ ఇంట్లో అయితే అలా పూజ జరుగుతుందో వాళ్ళకి సొంత ఇంటి అనుగ్రహం అనేది లక్ష్మీదేవి ప్రసాదిస్తుందని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. సో తెల్లని పువ్వులు అంటే మల్లె పువ్వులు కూడా కావచ్చు. ఇంకా మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః, ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్ర జపంతో 108 పుష్పాలను సేకరించుకుని వాటితో సూర్యోదయానికి పూర్వమే మీరు శుక్రవారం రోజుల్లో పూజ అనేది చేసుకోవాలి. సో మీ సంకల్పం గట్టిగా అమ్మవారికి చెప్పాలి, అలాగే మీరు కూడా మైండ్లో ఫిక్స్ కావాలి. రెండవ పాయింట్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే సో ఇది కూడా ప్రతి ఒక్కరు స్త్రీలు చేసుకునే విధంగానే ఉంది, అష్టలక్ష్మి దీపారాధన. ఇది కూడా శుక్రవారం రోజే చేసుకునేది. శుక్రవారం రోజున అష్టలక్ష్మి దీపారాధన అంటే 8 దీపాలు అమ్మవారి ముందు భాగంలో, ఫోటో కావచ్చు విగ్రహం కావచ్చు, అమ్మవారి ముందు భాగంలో 8 దీపాలు వెలిగించి ఆ 8 దీపాలు అమ్మవారి అష్టలక్ష్మికి స్వరూపంగా భావిస్తూ ఒక్కో దీపానికి ఒక్కో స్తోత్ర పారాయణ అంటే అష్టలక్ష్మి స్తోత్ర పారాయణ జపం చేయడం. సో ఈ పరిహారాలు ఏది కూడా మనకి గృహస్థులకి పరిపూర్ణంగా ఫలించాలి అంటే మార్నింగ్ 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో శుక్రహోరాలో కానీ, లేదంటే మనకి సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీయ ముహూర్తంలో అయితే ఇంకా చాలా శుభప్రదం. సో ఎంత ట్రై చేసినా మా కోరిక నెరవేరడం లేదు అనుకునే వాళ్ళందరూ కూడా దీన్ని ట్రై చేయవచ్చు. ఇది లక్ష్మీనారాయణుల పాదుకుల పూజ. అంటే మనకి ఇక్కడ శాస్త్రీయంగా ఏంటి అంటే వాళ్ళ పాదాలు పట్టుకోవడం. సో దేవుని పాదాలు పట్టుకుంటే మనకి ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది అనేది ఇక్కడ మనం చెప్పదగ్గ సూచన. ఈ పూజలో విశేషంగా కదంబం పుష్పాన్ని సమర్పించినట్లయితే, ఇది ఎప్పుడు చేసుకోవాలంటే సోమవారాలలో కానీ శుక్రవారాలలో కానీ చేసుకోవచ్చు. ఇది రాత్రి సమయంలో రాత్రి 12 గంటలకు చేసుకునేది. ఇది ఒక తాంత్రిక పూజ, ఒక మంత్రానికి సంబంధించిన పూజ, చాలా చాలా పవర్ఫుల్. సో ఎంత ట్రై చేసినా మా కోరిక నెరవేరడం లేదు, డబ్బులంతా ఉంటే కూడా చేయలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఈ పూజని చేసుకోవచ్చు. సో ఇది మనకి రాత్రి 12 గంటల సమయంలో కదంబం పుష్పాలు మీకు దొరికినట్లయితే ఆ పుష్పాలు మనకి రాత్రి సమయంలో మరింత పరిమళం వస్తుంది అనేది ఇక్కడ శాస్త్రాలు చెప్తున్నాయి. సో ఆ పుష్పాల్ని అక్కడ లక్ష్మీనారాయణులు ఇద్దరిని కలిపి పూజించాలి, వాళ్ళు పాదుకలతో ఉండాలి. అయితే మనకి శ్రీ పాదుక సహస్రం గ్రంథంలో నుంచి ఈ పూజ గురించి శంకరాచార్యులు గురువు గారు మనకి రచన చేశారన్నమాట. ఈ గృహస్థులు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ 108 సార్లు జపాన్ని చెయ్యాలి. సో ఇది మనము రాత్రి కరెక్ట్గా 12 గంటల్లో చేసుకోవాలి. మీరు శుక్రవారాల్లో కూడా చేసుకోవచ్చు. శుక్రవారం ప్రత్యేకంగా లక్ష్మీనారాయణలకు పూజ చేస్తాం కదా, ఇంకా 12 దాటిన వెంటనే మనకి శనివారం అనేది వస్తుంది కాబట్టి ఇద్దరు లక్ష్మీనారాయణకి ఇద్దరికి కూడా వారాలు ఇక్కడ కలుస్తాయి. సో పూర్వజన్మ కర్మల వల్లనే ఇలా అవుతుంది అని చెప్పుకున్నాం కదా, అలాంటి కర్మలన్నీ ఈజీగా తీరేది మనకి గోపద్మ పూజ. సో గోవులని ఎంత సేవించినట్లయితే, గోవులకి గ్రాసాన్ని సమర్పించడం, అలాగే ఫుడ్ని సమర్పించడం కానీ, గోసేవ, వాటికి నీళ్లు తాపించడం, సేవ అనేది జరగాలి. వాళ్ళకి వాటికి ఫుడ్ పెట్టి ఇలా గోసేవ ఎంత చేస్తే పాత కర్మలు అనేది అన్ని వెళ్ళిపోతాయి. సో ఇది మనకి పరిహారాల్లో కల్లా ఉత్తమమైన పరిహారం గోసేవ. గోవులకి ఏవైనా తినిపించడం, వాటికి రక్షణ కల్పించడం, ఇవన్నీ కూడా గోసేవ కిందకే వస్తుంది. గృహయోగం కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. ఆ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీరు పెట్టే లైక్స్ వల్ల మనకి వీడియో ఇంకాస్త పుషప్ అవుతుంది. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఎంతో మందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.